హాయ్ అండి, నేను మీ సంధ్యాని Skandapuri foods. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా బాగున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు వచ్చేసి నైట్ డిన్నర్కి రాగి రొట్టెలు చేస్తున్నానండి. చాలా బాగుంటాయి, హెల్త్కి మంచిది అండ్ అలాగే టేస్ట్ కూడా ఏమాత్రం తగ్గదండి. ఇందులో ఐరన్ కూడా పుష్కలంగా ఉంటుంది కాబట్టి చాలామంది నాకు కీళ్ళ నొప్పులు అది ఇది అంటూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళకు చాలా మంచిది. వాళ్ళకనే కదండి, నార్మల్ పర్సన్స్ కూడా చాలా మంచిది. ఇందులో నేను ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం జీలకర్ర వేసి ఇలా గట్టిగా అందులో ఉన్నటువంటి వాటర్ మొత్తం పిండికి పట్టేలా గట్టిగా కలిపేసుకొని కొంచెం మనం చపాతీ బ్యాటర్ ఉంటుంది కదండి, ఆ విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఇవి మా చిన్నప్పుడైతే గ్యాస్ స్టవ్లు ఉండేవి కాదు కదండి. అప్పుడు మా అమ్మ వచ్చేసి పొయ్యి మీద అప్పుడు పెండాల మీద వేస్తే దోశలు రావనేసి మట్టి కుండలు ఉంటాయి కదండి, అవి కూడా రెడ్ కలర్వి కాదు బ్లాక్ కలర్వి. ఆ మట్టి కుండలు పగిలిపోయిన తర్వాత వాటి అడుగు ఉంటుంది కదా, ఆ అడుగు పెంకుతో పెంకు తీసి పక్కన పెట్టుకొని అందులో ఇలా రాగి రొట్టెలు, జొన్న రొట్టెలు, సజ్జ రొట్టెలు ఇలాగా స్వీట్ వేసుకొని చేసుకోవచ్చు, ఇలా ఆనియన్స్ అవి వేసుకొని చేసుకోవచ్చు, లేదంటే బెల్లం వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటాయి. పిండి కలిపిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టుకొని బాగా నానుతుంది. ఇక నెక్స్ట్ కొంచెం వాటర్ తీసుకుంటూ చేతిని తడుపుకుంటూ అలాగే పేపర్ని తడుపుకుంటూ, మీకు పెద్దవి కావాలంటే పెద్ద సైజువి తీ ముద్ద తీసుకోండి, చిన్నది కావాలంటే చిన్నవి మూడు అట్లా వేసుకోవచ్చు ఒకటే పెన్నం మీద. చూసారు కదా, నేను చిన్న చిన్నవి చేసుకుంటున్నాను. ఇలా చేయి తడుపుకుంటూ కనుక మనం వేసుకున్నామంటే విరిగిపోకుండా వస్తాయి. అలా చిన్నప్పుడు మట్టి పెంకుల మీద కాల్చి అమ్మ వాళ్ళైతే ఇచ్చేవాళ్ళండి, చాలా గుర్తు. మన పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ చిన్నప్పుడు ఇలా వాళ్ళు రాగులు, జొన్నలు, కొర్రలు ఇటువంటి తినడం వల్ల ఇప్పటికి కూడా వాళ్ళకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా ఉన్నారండి. కాకపోతే మన కాలంలో వచ్చేసి అవన్నీ తగ్గించి మనం వైట్ రైస్కి బాగా అలవాటు పడిపోయాము. అందులో బేకరీ ఫుడ్స్ కూడా బా బాగా అలవాటు పడిపోయాం కాబట్టి చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చేసి పల్లి ఆయిల్ అండి. ఇలా ఒక ఒక లీటర్ తీసుకొచ్చుకుంటూ ఉంటాము అయిపోయినప్పుడు. చూసారు కదా, కొంచెం పెన్నానికి వచ్చేసి ఆయిల్ పూసేసుకొని ఒకసారి నీట్గా క్లీన్ చేసుకోండి, ఏదైనా డస్ట్ అది ఉంటుంది. చూసారు కదా, ఇలా చిన్నగా విడిచిపెట్టండి. మీరు కనుక పలచగా చేశారంటే రాదు. ఇక్కడ చూసారు కదా, నేను ఫస్ట్ పలచగా చేశాను కాబట్టి కొంచెం అతుక్కునింది. అతుక్కున్న ఏం కాదండి, దాన్ని కొంచెం నేర్పామంటే ఆ గ్యాప్ కూడా నీట్గా వస్తుంది. ఇలా కాల్చుకొని దాన్ని పక్కకు పెట్టేసుకొని ఇదే పెన్నెం మీద నేను మూడు అయితే చేస్తాను. అలా మీకు ఎన్ని కావాలో అన్ని చేసుకోండి, హెల్త్ కూడా చాలా మంచిది. ఇందులో బెల్లం వేసి చేసుకుంటే స్నాక్స్ ఇలా తినడానికి కూడా చాలా బాగుంటుంది.
ఒకసారి ఆ రెసిపీ కూడా పెడతాను. చూసారు కదా, ఇలా చిన్న చిన్నవి చేసుకోండి, లేదంటే ఒకటే పెద్దది చేసుకోండి, నో ప్రాబ్లం, ఎట్లా అయినా బాగుంటుంది. ఇందులోకి మనకి కర్రీ కూడా పెద్ద అవసరం లేదండి. కర్రీ లేదు లేకుండా మేము తినలేమనుకుంటే చక్కగా పప్పు పులుసులు ఉంటాయి కదా, పులుసులు చాలా బాగుంటాయి ఫ్రైల కన్నా. ఫ్రైలు పెద్ద ఈ రొట్టెల్లో బాగుండవండి, ఏదో తింటారు కానీ ఫ్రై ఫ్రైలు పెద్ద బాగుండవు. ఇందులోకి పప్పు కానీ లేదంటే పులుసు కూరలు కానీ, నెక్స్ట్ వచ్చేసి ఇవి ఏవి కాకుండా ఒక చిన్న కప్పులో పెరుగు పెట్టేసుకొని హ్యాపీగా తినేయచ్చు. పెరుగు పెరుగుతోటి బాగుంటుంది. ఇంకా మన మనం పేరేసుకున్నటువంటి గడ్డ పెరుగుతోటి అయితే ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది. కొంచెం చూసారు కదా, బాగా కాలుతున్నాయి. ఇందులో కొంచెం ఆయిల్ తక్కువే వేసుకోండి, అంత హెల్త్కి మంచిది కాదు. మరి మనం ఆయిల్ యూస్ చేయకుండా నార్మల్గా వేసుకున్నామంటే నెరలు వస్తాయి, దేనికి దానికి విడిపోతాయి. కాబట్టి నెమ్మదిగా వేసుకోవచ్చు. ఇలాగా చిన్న చిన్న వడల్లాగా చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటాయండి. అప్పుడు అలా చిన్నప్పుడు పెంకుల మీద కాల్చి అమ్మ వాళ్ళు ఇస్తూ ఉంటే ఆ వేడి వేడిగా ఒక్కొక్కటి ఇస్తూ ఉంటే తినే ఒక రెండు అలా తినేసి పక్కకు వచ్చేవాళ్ళమండి. అవి మార్నింగ్ కూడా కొంచెం మిగిలేటట్టుగా చేసేవాళ్ళు, ఎందుకంటే చిన్నపిల్లలం కదా, అటు ఇటు తిరుగుతూ తినేస్తామనేది కొంచెం ఉంచేవాళ్ళు. ఎట్లయినా చిన్నప్పుడు ఫుడ్ వేరండి, ఇప్పుడు ఫుడ్ వేరండి. ఇప్పుడు ఎవరండి అంత ఓపికగా చేసుకొని తింటున్నారు? అది హెల్తీ ఫుడ్ కాదు అని తెలిసినా కూడా అవే తింటున్నారు. కానీ అది హెల్తీ ఫుడ్ కాదని తెలిసినా కూడా అదే తింటున్నారు. కానీ మంచి ఫుడ్ హెల్త్కి మంచిది, ఇది తినండి అని చెప్పినా ఎవ్వరూ తినరండి. అదే బేకరీలో ఎగ్ పఫో, కర్రీ పఫో లేదా పిజ్జానో బర్గరో తీసుకొచ్చుకొని తినండి అంటే మటుకు ఎగబడి తింటారు. ఇది హెల్త్కి మంచిదండి, తినండి, మీకు నొప్పులు కానీ అటువంటి ఏమీ ఉండవు, హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గిపోతాయని చెప్పినా కానీ మేము ఎక్కడ చేసుకుంటామమ్మా, మాకు తీరిక ఎక్కడ ఉంటుంది, మాకు పొలం పనులకు పోయి వచ్చేసరికి సరిపోతుంది, మీరు ఇంట్లోనే ఉంటారు కాబట్టి మీరు ఇటువంటివి తయారు చేసుకొని తింటారు అంటారు. చేసుకొని తినాలనే కోరిక కనుక ఉండుంటే అండి, హెల్త్ మీద మనకి మంచి అభిప్రాయం కనుక ఉంటే ఖచ్చితంగా చేసుకొని తింటారు. పొలం పనులతో సంబంధం లేదు, ఏ పనులతోటి సంబంధం లేదు. పొలం పనులకు పోయొచ్చి మాత్రం అన్నం వండుకొని తినట్లేదా చెప్పండి. కాకపోతే నిజం చెప్పాలంటే అన్నం కంటే ఫాస్ట్గా కుక్ అవుతాయండి ఇవి. ఇవి చాలా ప్రాసెస్ కూడా చాలా తక్కువ. ఇంకా అన్నమే పెద్ద పని అనిపిస్తుంది, అన్నం వండి కూర చేయాలంటే పెద్ద పని అనిపిస్తుందండి. ఇటువంటివి పని తక్కువ, ఆరోగ్యం ఎక్కువ. కాబట్టి ఖచ్చితంగా ఇటువంటివి తినండి.
ఇలా ఒక వాయ అయిపోయిన తర్వాత మనం సెకండ్ ట్రిప్ మళ్ళీ సేమ్ అలాగే ఒక మూడు అలా వేసుకొని కాల్చుకోవడమేనండి. ఇవి ఇలా కాల్చుకొని ఎమ్మటెమ్మటే తీసేసే కన్నా కాల్చుకొని అదే పెన్నం మీద కనుక ఒక పది నిమిషాలు ఆ పెన్నం చల్లారిన దాకా కనుక ఉంచామంటే అవి కరకర అంటూ భలే వస్తాయండి, చాలా బాగుంటాయి. ఇక లాస్ట్ ఇదిగోండి బుజ్జిది ఇదొక్కటి వచ్చేసింది. ఇక దీన్ని కూడా వేసేసుకొని ఇక ఈ గిన్నెలు తీసి షింక్లో వేసేసుకొని అక్కడ కొంచెం క్లీన్ చేసుకున్నామంటే ఇక మళ్ళీ మార్నింగ్ తొలి ఏకాదశి కదండి, కొంచెం పూజా పనులు ఉంటాయి కాబట్టి నైటే క్లీన్ చేసుకొని పనుకున్నామంటే మార్నింగ్కి జస్ట్ ఊరక లైట్గా వాటర్ చల్లేసి కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసుకొని ఇల్లు క్లీన్ చేసుకొని వాకిలి ముందు ముగ్గు పెట్టేసుకొని గడప పూజించేసుకొని సింపుల్గా పూజ అయితే చేసుకోవచ్చు. నైట్ ఇవన్నీ ఎక్కడి ఎక్కడ పెట్టామంటే పొద్దుకు తలనొప్పి వచ్చేస్తుంది. పెద్ద అంట్లు కూడా ఏమి ఉండవండి. ఇవిగోండి ఇవి రెండే దోశ పిండి, అవి మనం తిన్న రెండు ప్లేట్స్ అంతే, పెద్ద పని కూడా ఏముండదు. ఖచ్చితంగా ఇటువంటివి చేసుకొని తినండి, హెల్తీగా ఉండండి. సరేనా ఫ్రెండ్స్, చూసారు కదా, వీటిని కనుక ఇలాగే ఉంచేసామంటే బాగా లోపల వరకు బాగా కాలుతాయండి. సిమ్లో పెట్టి కాల్చుకున్నామంటే ఇంకా బాగా ఇంకా లోపల వరకు బాగా కుక్ అయ్యి కరకర అంటూ బాగుంటాయి. పెన్ను ఆపిన తర్వాత కూడా ఇలాగే ఉంచేసామంటే బాగా ఇంకా చాలా బాగుంటాయండి. చూసారు కదా, ఇదే టిష్యూ పేపర్ తోటి ఇక్కడ పడ్డటువంటి రాగి పిండి అంతా క్లీన్ చేసుకున్నాను. మళ్ళీ మసి బట్టలకు అంతా అవడం ఎందుకు, లాస్ట్లో వాటర్ చల్లేసి కొంచెం క్లీన్ చేసుకున్నామంటే చక్కగా ఉంటుంది. ఈ కొండి ఆల్రెడీ మూడు చేశాను కదా, ఇంకొక మూడు. హెల్త్కి మంచిదండి రాగి రొట్టెలు, టేస్ట్ ఉండవు అని అంటారు కానీ బా.